పాలేటమ్మ ఆశీర్వాదంతో ఎన్నికల ప్రచారం ప్రారంభించడం జరిగిందని రాయచోటి telugu desam party నియోజకవర్గ అభ్యర్థి మంటపల్లి రాంప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. telugu desam party అధికారంలోకి వస్తే ప్రజలకు అందే అభివృద్ధి పథకాలపై కార్యకర్తలు ప్రజలకు వివరించాలన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్రాన్ని దోచుకున్నారని, అటువంటి వారిని ప్రజలు ఎండగట్టి రోజులు దగ్గర పడ్డాయన్నారు. రాజంపేట telugu desam party పార్లమెంట్ అభ్యర్థి సుగవాసి బాలసుబ్రహ్మణ్యంపై కూడా పాలేటమ్మ ఆశీర్వాదం ఉంటుందన్నారు. telugu desam party కార్యకర్తలందరూ కలిసికట్టుగా పనిచేసి రాయచోటిలో telugu desam party జెండాను విజయ కేతనం ఎగురవేయాలని ఆయన అన్నారు.
ఈరోజు ప్రచార పర్వాన్ని మా ఇష్టదైవం కలిబండలో పాలేటమ్మ తల్లి సాక్షిగా ఆమె ఆశీర్వాదంతో ఇక్కడి నుంచి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తల్లి ఆశీర్వాదంతో తప్పకుండా ఇక్కడ నుంచి రాయచోటి ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను, సుగవాసి సుబ్రహ్మణ్యం గారు ఎంపీ అభ్యర్థిగా తప్పకుండా గెలిపించేదానికి ఆ తల్లి కృప ఉంటుంది మా పైన. ఈ కార్యక్రమానికి విచ్చేసిన telugu desam party కార్యకర్తలకు, ప్రజలకు, ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు. ముఖ్యంగా సోదరులారా, మనకు తక్కువ టైం ఉంది. 45 రోజుల్లో రేపు చంద్రబాబు గారి నాయకత్వంలో పరిపాలన వస్తే ఏ విధంగా మన బతుకులు తెల్లారుతాయో ఆ విధంగా మనం ప్రజల దృష్టికి తీసుకొని పోవాలి. రేపు telugu desam party ఈ నియోజకవర్గంలో గెలుపొందితే ఏ విధమైన కార్యక్రమాలు ప్రజల్లోకి పోవాలో అలాంటివన్నీ మనం ముందుకు తీసుకొని పోవాలి. ముఖ్యంగా గత 5 సంవత్సరాల నుంచి మనం అనుభవించిన కష్టాలు ఇన్ని అన్నీ కావు. ఈ దరిద్రమైన దుర్మార్గమైన ప్రభుత్వం పోవాలంటే తప్పకుండా ఈ ప్రభుత్వాన్ని మనం ఓట్లతోనే ఓడించాలి. ప్రతి ఒక్కరం కంకణబద్దులై ప్రజలతో మమేకమై మనం గడప గడపకు వెళ్ళి telugu desam party చేపట్టే అభివృద్ధి కార్యక్రమాలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.